నమస్తే, దేశం టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు భరణి. ముఖాముఖి కార్యక్రమానికి స్వాగతం. దేశానికి పట్టుకొమ్మ గ్రామం అయితే ఆ గ్రామాన్ని ముందుండి నడిపే నాయకుడే సర్పంచ్. అలా సర్పంచ్ పదవికి పోటీలో ఉన్న నాయకుడు మనతో ఉన్నారు. సర్పంచ్గా ఎన్నికైతే ఆ గ్రామాన్ని ఎలా ముందుకు తీసుకెళ్తారో అతని మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
గ్రామాన్ని ముందు నడిపే నాయకుడే సర్పంచ్. అటువంటి సర్పంచ్ బరిలో వ్యక్తితో ఈరోజు ముఖాముఖి. ప్రస్తుతానికి మనం నల్గొండ జిల్లా మాడ్గులపల్లి మండలం కేశవపురం గ్రామంలో ఆ గ్రామ సర్పంచ్ అభ్యర్థితో నేటి ముఖాముఖి. మీ పేరు చెప్పండి.
నిర్వటి నాగార్జున రెడ్డి.
మీరు రాజకీయంలోకి ఎలా వచ్చారు?
నేను 83 నుంచి రాజకీయం క్రియాశీలకంగా తిరుగుతున్నాను. ఇక్కడ నేను 30 సంవత్సరాల నుంచి రాజకీయంగా టీడీపీ కానీ కాంగ్రెస్ నుంచి కానీ అన్ని పార్టీలలో అందరితోటి సహకారం తీసుకుంటూ నేను 88లో సర్పంచ్గా చేశాను. ఎన్నికల్ని కొద్ది తేడాతోటి ఓడిపోయాను. తర్వాత గత ఎన్నికల్లో మళ్ళీ ఎమ్మటే నెల లోపలనే నీటి సంఘాలు వచ్చాయి. మా ఊరు ఆల్ పార్టీలు సహకరించి నన్ను నీటి సంఘం అధ్యక్షునిగా చేశారు. నీటి సంఘం అధ్యక్షునిగా అయిన తర్వాత మా చెరువు నుంచి వారు కెనాలి సాఫ్ చేసి మాకు నీళ్లు సస్యశాలంగా వచ్చేటట్టు చేశాను. తర్వాత ఊళ్ళో కూడా బోర్లు వేసి సాగునీరు అందించాను. తర్వాత ఒక 5 నెలల తర్వాత మళ్ళీ కాంగ్రెస్గా మా జడ్పీటీసీ మేడం గారు వెంబడి పోయి ఈ ఊరికి కావాల్సిన రోడ్లన్నీ కేశవపురం టు నారాయణపురం, కేశవపురం టు కనికల్లు, కేశవపురం టు దాచారం, కేశవపురం టు సిరిపల్లి ఇలాంటి రోడ్లు మొత్తం వేసి ఊరికి కావాల్సిన పనులన్నీ చేసుకుంటూ ఊరికి నీటి సౌకర్యానికి కార్పొరేషన్ ట్యాంకులు 2-3 చేసి అట్లా జనంలో వండుకుంటూ జనం పొందుకుంటూ రాజకీయంలో
ఓకే సార్, ప్రస్తుతానికి ఇప్పుడు నా డబ్బు రాజకీయం, మధ్య రాజకీయం మీ ఉద్దేశం చెప్పండి.
కొంతమంది డబ్బు పంచి గెలవాలనే ఉద్దేశంతో ముందుకు వస్తున్నారు. మేము మొదటి సంది జనంలో ఉన్న వ్యక్తిని కాబట్టి నాకు డబ్బు అవసరం లేదు, జనబలం ఉంది కాబట్టి నేను ఈరోజు సర్పంచ్గా జనబలంతో గెలిచి కేశవపురాన్ని ఆదర్శ గ్రామ పంచాయతీగా చేయాలని నా కోరిక.
ఓకే సార్, ఇప్పుడు మీరు సర్పంచ్ గెలిచిన నాటికి మీ ఊరు యొక్క స్థితిగతులు ఎట్లా ఉన్నాయి? ఇప్పుడు ప్రస్తుతానికి మీరు సర్పంచ్ వస్తారు కదా, మీ ఊరు స్థితిగతులు ఎట్లా ఉన్నాయి?
ఇప్పటికీ మా ఊళ్ళో నీటి సమస్య లేదు, జనవరం బాగానే ఉంది. ఒక సీసీ రోడ్లు, డ్రైను ఈ సమస్యలు ఉన్నాయి కాబట్టి వాటిని సర్పంచ్ అయిన తర్వాత ఎమ్మటే నేను అవన్నీ చేయాలని నా కోరిక.
ఇప్పుడు మీరు సర్పంచ్ గెలిస్తే మీ ఊళ్ళో నీటి సమస్యను, రోడ్ల సమస్య ఎట్లా తీరుస్తారు?
మేము రాజకీయంగా అందరూ పరిచయస్తులే. నాకు నరసింహయ్య గారి నుంచి కూడా నేను కొన్నాళ్ళు టీఆర్ఎస్ చేశాను. తర్వాత మొన్న ఏదో వర్గాలై పక్కకు వచ్చాను కాబట్టి ఇండిపెండెంట్గా చేస్తున్నాను. నేను అందరితోటి కలిసి కట్టుగా ఏ నాయకుడు కాకుండా ఇవాళ ఉన్న సుఖేందర్ రెడ్డి కానీ ఇవాళ ఉన్న నాయకులు మొత్తం నాకు పరిచయస్తులు కాబట్టి నేను వాళ్ళ కాడికి పోయి మనసు తెచ్చి కేశవపురాన్ని నేను ఆదర్శ గ్రామ పంచాయతీ తీర్చిదిద్దానని.
ఇప్పుడు మీ గ్రామంలో ఉన్న మహిళలకు మీరు ఎట్లా చేదుడు వాదరగా ఉంటారు మీరు గెలిస్తే?
ఇక్కడ ఉన్న సంఘాలు, సంఘబంధాలు, మహిళలు నాతోటి అందరూ కూడా మంచిగా ఉంటారు. మొదటి సంధి ఏ కుటుంబాల్లో ఏం జరిగినా కూడా నేను అందరి ఇళ్ళలో పోతాను కాబట్టి మహిళలు కూడా నాకు సహకరిస్తారు. కాబట్టి
ఇప్పుడు వాళ్ళకున్న ఇప్పుడు లెట్రూమ్ బాత్రూమ్స్ అలాంటివి కూడా
అలాంటివి మేము మొదటి సంధి కూడా ఎవరికి ఏ పని ఉన్నా కూడా మేము అన్ని పనులలో ముందు ఉండి వాళ్ళ సమస్యలు తీరుస్తున్నాం కాబట్టి ఇక్కడ ఉన్న మహిళలు కానీ యువకులు కానీ మాకు అందరూ సహకరిస్తున్నారు.
గ్యాస్ ఇప్పడం అలా. అదే సార్, ఇప్పుడు మీ ఊర్లో ఉన్న యువతకు మీరు ఎట్లాంటి ఉపాధి అవకాశం కల్పిస్తారు మీరు సర్పంచ్ గెలిస్తే?
యువత ఉపాధి అంటే మా వంతుగా కొంతమంది చదువుకున్న వాళ్ళకు ఇవాళ
ప్లే గ్రౌండ్స్ కట్టారు, గ్రంథాలయాలు,
ప్లే గ్రౌండ్ ఏంటంటే ఈ పల్లెటూర్లలో నడిచేవి కావు కాబట్టి అది ఏదన్నా ఉంటే మా
గ్రంథాలయాలు లాంటివి.
ఇలాంటి ఏర్పాటు చేసి యూత్ని కూడా ఆదుకుంటాం. మేము మొదటి సంధి నిత్యం నా ఏజ్కి ఒక 20 సంవత్సరాల వాళ్ళతోటి కూడా నేను అన్ని విధాలా మంచిగా ఉంటాను కాబట్టి నాకు అందరు సహకరిస్తున్నారు. ఈ సమస్యలలో కానీ ఏదున్నా నాకు సపోర్ట్.
ఇప్పుడు మీరు ప్రజలకు ఎట్లా అందుబాటులో ఉంటారు మీరు సర్పంచ్ గెలిస్తే?
నేను ఎప్పుడు నిత్యం ప్రజల్లో స్వగ్రామం కాబట్టి నేను సర్పంచ్ కాకముందు కూడా నేను ఏడ ఉన్నా వారం రోజుల్లో ఇప్పుడు 2-3 రోజులు ఊళ్ళోనే ఉంటా కాబట్టి ఈరోజు సర్పంచ్ అయినా కూడా నేను నిత్యం ప్రజల్లో ఉండి వాళ్ళ బాధ అన్నీ కూడా తీరుస్తాను.
ఇప్పుడు ప్రజల్లో మీపై ఎట్లాంటి మార్పు ఉంది?
నాపై ప్రజలల్లో
ఎట్లాంటి
చాలా మంచిగా ఉంది. యూత్ కానీ పెద్ద మనుషులు కానీ లేడీస్ కానీ ఎవరైనా నిస్వార్థపరుడు. నేను ఎప్పుడూ డబ్బు మనిషిని కాదు, అందరికీ నేను అనుకూలంగా ఉంటాను కాబట్టి అందరు నాకు సహకరిస్తారు.
ఇప్పుడు మీరు సర్పంచ్గా గెలిస్తే మీరు మీ గ్రామాన్ని తృప్తిగా పరిపాలిస్తారా ఏ వర్గ భేదం లేకుండా?
నన్ను గెలిపిస్తారు. వర్గ భేదం లేకుండా ఈడ అందరూ మాకు ఎట్లా సహకరిస్తుండ్రో అదేవిధంగా నేను అందరితోటి సమానంగా ఉంటాను. ఏ పార్టీ అనేది లేదు, ఆల్ పార్టీలతోటి నేను ఎప్పుడు మంచిగా ఉంటా కాబట్టి గ్రామ శ్రేయస్సు కొరకే నేను పనిచేస్తా కానీ పార్టీల కొరకు నేను పనిచేయను.
మంచిగా ఉండి. ఓకే సార్, ఇప్పుడు మీ గ్రామాన్ని ఈ యొక్క మండలంలో జిల్లాలో మీరు ఆదర్శ గ్రామంగా తీర్చగలుగుతారా మీరు సర్పంచ్ గెలిస్తే?
తీర్చాలని నా ఉద్దేశం.
ఉద్దేశం.
కాబట్టి మేము ఇదివరకు మాకున్న వసతులతోటి ఆంజనేయ గుడి కట్టుకున్నాం. అది కూడా మా యూత్ మొత్తం సహకరించి మాకున్న వసతులతోటి చందాలు వసూలు చేసి కట్టుకున్నాం. అలాగనే మా ఊరికి కావాల్సినవి రాములవారి గుడి కానీ ఏదైనా గ్రామ పెద్దలతోటి అందరితోటి మాట్లాడి మా సమస్యలు తీర్చుకుంటందుకు అందరు సహకారం చేసుకొని పనిచేయాలని ఉద్దేశం.
రండి.
బాబాయ్ నువ్వు కూడా మాట్లాడు, సీన్ మాట్లాడు.
చెప్పండి, మీరు ఎన్నో వార్డు నుంచి పోటీ చేస్తారు?
ఒడ్డపైన శ్రీనివాసు, 8వ వార్డు మెంబర్గా పోటీ చేస్తున్నాను.
ఇప్పుడు మీ సర్పంచ్ అభ్యర్థి మీరు ఎట్లా గెలిపించుకోవాలనుకుంటారు? మీ యొక్క అభ్యర్థి మీ ఊర్లో ఎట్లాంటి ఉద్దేశం ఉంది ప్రజల మధ్యలో?
సర్పంచ్ అభ్యర్థికి నెర్మటి నాగార్జున రెడ్డి గారికి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నది. ప్రతి నాయకుడితో అనుభవాలు ఉన్నాయి. అన్ని ఆల్ పార్టీస్ సీనియర్ నాయకులతోటి ఏ విధంగానైనా అందరితో ఉన్నది కాబట్టి అన్ని రాజకీయ పార్టీల అతీతంగా మా యువత ముఖ్యంగా మేము వాటి దగ్గరికి వెళ్ళి మీరు మా ముందుండాలి, ఈ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలి, కొత్తగా ఏర్పడే గ్రామ పంచాయతీని ఈ మండలంలో కాదు, జిల్లాలో కాదు, స్టేట్లో కూడా అక్కడ దాకా తీసుకుపోవాలి. మౌలిక సదుపాయాలు, పచ్చదనం, పరిశుభ్రత, మహిళలకు పక్కా లెట్రిన్ బాత్రూమ్లు, డ్రైనేజీలు, ఎల్ఈడి లైట్ సిస్టమ్లు ప్రతిదీ కూడా నిత్యం జనాలలో ఉండి చేయించగల నమ్మకంతో మా యువత మొత్తం, ముఖ్యంగా యువత అతనికి తోడ్పాటించి మా అభ్యర్థిగా మేము నిర్ణయించుకున్నాం. స్వతంత్ర అభ్యర్థిగా ఏ రాజకీయ పార్టీ సంబంధం లేకుండా.
ఇప్పుడు ఎంత మేరతో గెలిపించుకోవాలనుకుంటారు?
మెజార్టీ అనేది ఎక్కువనే ఉంటుందండి. అసలు వ్యక్తులకు డిపాజిట్ రాకుండా చేయాలి అది.
ఓకే ఓకే.
ఎందుకంటే సుదీర్ఘ రాజకీయ అనుభవం నాయకుడు. ప్రతి ఇంటి వాళ్ళ ఇంటికి మేము పోతాం, మా ఇంటికి ఆయన వస్తాడు. నిత్యం ప్రజల మధ్యన ఉండే నాయకుడు మా నిర్మటి నాగార్జున రెడ్డి గారిని మేము అత్యధిక మెజార్టీతో మా తరపున, మహిళల తరపున, గ్రామ పెద్దల తరపున, యువకుల తరపున, ఉద్యోగుల తరపున, అందరి తరపున మేము నిలబడుతున్న వ్యక్తి, స్వతంత్ర అభ్యర్థి.
ప్రజల మధ్యలో ఉంటారు.
మా అభ్యర్థిని ఖచ్చితంగా భారీ మెజార్టీతో మండలంలోనే గ్రామ పంచాయతీల లెవెల్ భారీ మెజార్టీతో గెలిపిస్తాం. 8కి 8 వార్డులు మేము తీసుకొని వస్తాం మా యువత.
ఓకే.
Thank you.
నా పేరు ఎట్లా మార్పు ఉంది మీ యొక్క గ్రామంలో, ఆయన గురించి చెప్పండి మాకు.
నా పేరు నిర్మటి వెంకటరెడ్డి. నేను కేసీఆర్ గారు ఏర్పాటు చేసిన రైతు సమన్వయ సమితి కోఆర్డినేటర్గా ఈ గ్రామంలోని రైతులందరికీ రైతు బంధు మరియు రైతు బీమా వర్తించేలా నా వంతు కృషి చేసినాను. అదేవిధంగా నేను ఒక అనుభవం ఉన్న నాయకునిగా నాగార్జున రెడ్డి గారిని ఎన్నుకొని పార్టీలకు అతీతంగా స్వతంత్ర అభ్యర్థిగా నిలబెట్టి నేను రైతులకు ఏ విధంగానైతే రైతు బీమా, రైతు బంధు పార్టీలకు అతీతంగా అందించిననో అదే ఫలితాలు, అదే ఫలాలు గ్రామం మొత్తానికి అందాలి అని అంటే, కులాలకు, మతాలకు, వర్గాలకు ఏ భేదం లేకుండా కరెక్ట్గా అందాలి అని అంటే ఆ ఒక్క వ్యక్తి ద్వారానే జరుగుతుంది అని మేము నిర్ణయించుకొని గ్రామంలోని అందరము కలిసి నిర్ణయించుకొని అతనిని నిలబెట్టుకున్నాం. కాబట్టి అతని భారీ మెజారిటీతో మేము గెలిపించుకొని మా కేశవాపురం గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి మా వంతు కృషి మేము చేస్తాము. అందుకోసం ఓటర్స్ మొత్తం కూడా వెన్నంటి ఉన్నారు. ఆ ధైర్యం మాకున్నది. అత్యధిక మెజారిటీతో గెలుస్తాము. గెలిచి ఊరుని ఆదర్శ గ్రామంగా, రాష్ట్రంలోనే ఆదర్శ గ్రామంగా హరీష్ రావుగా ఆదర్శ గ్రామం ఎలా చేసిండో అలా చేసి చూపిస్తాం మేము. ఆయన వెన్నంటి మేము ఉండి మేము చేసి చూపిస్తాము అని మీ ప్రజలందరికీ, మా గ్రామ ప్రజలందరికీ మేము తెలియజేస్తున్నాము. గ్రామంలో అందరూ కలిసికట్టుగా ఉండాలి అని అంటే, ఏ విభేదాలు లేకుండా ఉండాలి అని అంటే నాగార్జున రెడ్డి గారు గెలిచి తీరాలి. ఇది మా విన్నపం.
చెప్పండి, మీ యొక్క సర్పంచ్ అభ్యర్థికి ఆయనపై ఎట్లాంటి ఉద్దేశం ఉంది?
ఆయనపై ఎట్లాంటి ఉద్దేశం ఉంది ఊళ్ళే?
ఆయన పేరు అనేది ఇక అందరికి ఒక తిరుగు ఉందా, ఓడు తిరుగుంటుండు. కానీ ఆయన అయితే మంచి మనిషి వేయాలని అందరం సహకరిస్తున్నాం.
స్వతంత్ర అభ్యర్థి అందరూ ఎన్నుకురా?
అందరం ఎన్నుకున్నాం.
ఆయన అందరికి మంచి పని చేస్తారా?
అందరికి మంచి పని చేస్తాడు.
మీ ప్రజల మధ్యలో ఉంటారు ఆయన? ఎట్లాంటి సమస్య వచ్చినా మీ దగ్గర తీరుస్తారుగా?
మా దగ్గరికి వస్తాడు, చేస్తాడు.
ఇప్పుడు మీరు పిలిచిన వస్తారుగా? ఆయనకేనా మీ ఓటు? ఓకే. అభ్యర్థి గురించి చెప్పండి మీరు.
స్వతంత్రంగా మేము ఆయన నిలబెట్టాము. ఆయనకు మా పూర్తి మద్దతు ఉంటుంది.
ఆయన ప్రజలు ఉంటాడా?
ప్రజల దగ్గర అందుబాటులో
మీరు ఎట్లాంటి సమస్య అడిగినా తీరుస్తారు.
తీరుస్తాం.
మీరు ఏ పని చెప్పినా చేస్తారు. ఆయననే గెలుపుకోవాలనుకుంటారు.
ఆయననే గెలిపించుకోవాలనుకుంటున్నాం.
ఎంత మేర గెలుపుకోవాలనుకుంటారు?
భారీ మెజార్టీతో మేము గెలిపించుకోవాలి.
Okay, thank
మేము నిలబెట్టుకున్న వ్యక్తి ఆయన. చాలా మంచోడని మేము అందరం చూసి ఆయనతోటి అలా తీసుకొని మేము నిలబెట్టుకున్నాము. మంచోడు, మంచి పనులన్నీ కూడా సాగని చేస్తాడనేది మాకు అభిప్రాయం ఉంది.
చేస్తారు. అందరికి అందుబాటులో ఉంటాడా?
అందరికీ అందుబాటులో ఉంటాడు. మా ఊరేనా ఎక్కడ కూడా
అదే అదే. కొంతమంది పిలుస్తారు రారుగా.
రారంటే రాజాకి పోతారు. మా మనిషే, మా కుమారుడే ఆయన.
ఓకే, thank you. మీ యొక్క గ్రామ అభ్యర్థి గురించి మీరు ఎట్లా అనుకుంటారు?
మంచి వ్యక్తి నాగార్జున రెడ్డిని నిలబెట్టిన మంచిగా చేసుకోవాలని ఉన్నాము. నేను మూడో వార్డులో చేస్తున్నాను.
ఇప్పుడు ఆయన
నేను నమస్కుంటే ఉన్నాము. నర్మతి ఆ వ్యక్తే కావాలని మేము కోరుకున్నాం. అన్ని పనులు చేస్తారు, అన్ని సౌకర్యాలు ఇస్తారు,
ఇప్పుడు మహిళలకు అన్ని సమస్యలు వచ్చినా
తీరుస్తాడు.
అందరికి అందుబాటులో ఉంటారుగా?
అందరికి అందుబాటులో ఉంటాడు, మంచి వ్యక్తి.
మీరు చెప్పండి, మీ అభ్యర్థి గురించి ఎట్లా ఎట్లా గెలిపించుకోవాలి?
మంచి వ్యక్తి అని నిర్ణయం చేసుకున్నాము. మేము టీఆర్ఎస్లో ఉన్న వాళ్ళమే. అయితే ఇక మన వ్యక్తి మంచోడు కావాలనే ఉద్దేశంతో ఇంకా ఈ వ్యక్తి గురించి మారినాం.
ఇప్పుడు ఆయన పార్టీలో అత్యధికంగా ఎంచుకున్నారు మీరు ఇండిపెండెంట్గా.
90% రావాలనే ఉద్దేశంతోనే ఎక్కువ శాతం మారినాం.
ఆయన మంచి వ్యక్తి అని మీరే ఎన్నుకొని నిలబెట్టారు.
అందులో ఉన్న వాళ్ళం కూడా ఇందులోకి మారాలంటే మనిషిని బట్టి వ్యక్తిని బట్టి వచ్చినాం.
ఇప్పుడు ఆయన అన్ని పనులు అందుబాటులో ఉంటారు మీకు?
ఉంటారండి.
ఓకే.
అన్నయ్య గారు మంచిగా చేసుకొని అందరం ఇష్టపూర్తిగా సర్పంచ్గా నిలబెట్టాం అభ్యర్థులు అందరూ.
ఆయన భారీ మేట గెలిచారు, మీకు అందుబాటులో ఉంటారా?
అన్ని సౌలభ్యం చేస్తారు. ఎవరిని ఏం పెట్టుకుంటే.
నేను ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ నుంచి ఉంటున్నా ఎప్పుడైనా. అయినా కూడా ఆ నాగార్జున రెడ్డి కూడా మాయమటి ఉండే వ్యక్తి. అయినా కూడా మన ఊరు సమస్యలన్నా ఎవరిని చూసినా ఎటు చూసినా కొద్దిగా అటు ఇటు ముచ్చట్టుకుంది. నాగార్జున రెడ్డి అయితేనే మనకు మంచిగా ఉంటుంది. అయితే అయినా కూడా లాభం లేదు అందులో. ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ నడుస్తుంది. ఈ 5 ఏళ్ల కాలం మనం ప్రజలకు మంచిగా అందుబాటులో ఉండి ఇళ్ళ ఉండి చేస్తే ఇళ్ళనైతేనే గెలుస్తాం. ఈ కాంగ్రెస్ పార్టీలో ఉండి పోటీ చేసినా కూడా సార్ మనం ఎలా అభివృద్ధి ఉంది, అవతల ఇవతల కూడా మన భూమి చేయాలి.
నేను కొంచెం ఇంటర్వ్యూలో ఉంటాను.
దానివల్ల మీరు చేసిన పనులు అంత పోనీయండి. ఇప్పుడు చేయబోయే పనులు కూడా సరే, చేసిన దాకా ఒకటి చెప్పి అయిపోయినాక ఒకటి చెప్పి ఆషమాషగా చెప్తే కాదు పనులు. ఇప్పుడు మాటలు ఎంతగా చెప్పినామో చేతలు కూడా అంతగా చేసి చూపించాలి. చూపించా చేసేంతవరకు మా కోరికలను నెరవేరిస్తే మేము ఎప్పుడైనా నీ ముందుండి నీ ఎమ్మడి తిరిగి చేస్తామని నేను ఆయనకు మద్దతు ఇచ్చినాం.
ఆయనకు మద్దతు ఇచ్చారు. ఓకే.
పార్టీ వీరైనా కూడా అందరం కలిసి కుల మత భేదాలు ఇరు వర్గాలు ఏవి లేకుండా Independent కానీ ఇది చేసినాం. మా నాయకులు అటు ఇటు వచ్చినా కూడా సార్ మీరు దయచేసి అది ఇది అనవాకండి, మేము ఇండిపెండెంట్ అని అనుకుంటున్నాం ఇప్పుడు, అయినా కూడా మేము అందులో పోతానికి సిద్ధంగా ఉన్నాం అని చెప్పి సెలవు తీసుకున్నాం.